సో నెక్స్ట్ మనం చూసే లెహంగా ఓని ఇది వచ్చేసి మల్టీ కలర్లో వచ్చిందనమాట. సో కలర్ వచ్చేసి చాలా బాగుందండి. ఫస్ట్ మనం ఓని చూద్దాము. సో ఇది వచ్చేసి మంచి షిమ్మర్లో డిజైన్ చేశారు. పైనంతా కూడా ఇట్లా మనకి ఇది జరీతోటి వస్తుంది. అండ్ అలాగే దీంట్లో మనకి చిన్న చమ్కీ వర్క్ కూడా వస్తుంది అనమాట. సో పార్టీస్లో, రిసెప్షన్స్లో మంచిగా హైలైట్ అవ్వాలంటే ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఓని వచ్చేసి ఇలా సింగిల్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. మిడిల్లో చిన్న చిన్న బుటీస్ లాగా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ ఉంటుంది. సో ఇంకా లెహెంగా వచ్చేసరికి ఇలా మల్టీ కలర్ తోటి వస్తుందన్నమాట. మంచి లైట్ కలర్ షేడ్స్ యూస్ చేస్తూ సో ఇలా డిజైన్ చేశారు. సో ఇదంతా కూడా మనకి బనారస్ మెటీరియల్ తోటే వస్తుంది. పీచ్ కలర్, బీచ్ కలర్, మొత్తం అన్ని కలర్స్ అన్ని సీ గ్రీన్ కలర్, ఇలా లైట్ కలర్స్ యూస్ చేస్తూ లెహెంగా అనేది డిజైన్ చేశారు. సో కింద వైపు బార్డర్ వచ్చేసి మనకి కొంచెం లెందీగా ఇప్పుడు ఓనీలో ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే ఇలా బాక్సెస్ టైప్ లాగా డిజైన్ ఇచ్చారన్నమాట. కంప్లీట్గా జరీ ఇంకా చమ్కీ వర్క్ తోటి మొత్తం లెహెంగా బార్డర్ అంతా కూడా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఓనీ ఏదైతే కలర్ ఉందో అదే కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది.